Hey guys, welcome to ajEverything. ఇవాల్టి సమ్మర్ స్పెషల్ వచ్చేసి పచ్చి కొబ్బరి పచ్చి మామిడికాయతో పచ్చడి. ఈ పచ్చడి అన్నంతో పాటుగా తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా తొందరగా కూడా తయారు చేసేసుకోవచ్చు. మరి దీన్ని ఏ విధంగా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. దీనికి ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వన్ కప్ వేసుకున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయలను కూడా వేసుకున్నాను. అందులో ఒక చిన్న అల్లం ముక్క, ఘాటు చూసుకొని నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకున్నాను. మీకు ఎక్కువ ఘాటు కావాలంటే కొంచెం ఎక్కువగా వేసేసుకోండి. అందులో కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టుగా కళ్ళ ఉప్పుని వేసుకొని క్యాప్ పెట్టుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ఎక్కువగా స్మూత్గా కాకుండా అలాగని ఎక్కువ బరకగా కాకుండా మధ్యలో ఉండేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో ఎటువంటి వాటర్ని అయితే మిక్స్ చేసుకోవద్దు. ఎందుకంటే మనం రైస్తో పాటుగా తింటాం కదా, వాటర్గా చేస్తే బాగోదన్నమాట. ఇలాగా ముద్దగానే ఉంటే బాగుంటుంది కొబ్బరి చట్నీ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో తాలింపు నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. చాలా తక్కువ ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకొని ఇందులో వేసేసుకున్నాను. పచ్చి కొబ్బరి పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి అన్నంతో పాటుగా తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి మీకు ఈ పచ్చడి వచ్చేసి నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.